సో ఒక స్పాట్కి వచ్చాము. ఇక్కడ నుంచి అఫ్కోర్స్ ఇక్కడ కొన్ని విలేజెస్ ఉన్నాయి, అంటే కొన్ని ఇల్లులు ఉన్నాయి. కానీ ఈ సైడ్కి వెళ్ళామనుకో ఇంకా remote remote ఏరియాకి వెళ్తాం. కానీ ప్రాబ్లం ఏంటంటే లావోస్లో చాలా విలేజెస్ ఉంటాయి. ఒక్కొక్క విలేజ్కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది అనమాట. కొన్ని విలేజెస్లో మంత్రాలు చేస్తారు, కొన్ని విలేజ్లో కుక్కలు ఎక్కువ ఉంటాయంట, అంటే మనుషుల కంటే కుక్కలు ఎక్కువ ఉంటాయంట. ఇంకొక విలేజ్లో తలుపులు ఉండవంట. ఈరోజు మేము లావోస్లో కొన్ని వింత వింత ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయబోతాం. ఈ లావోస్ ఎలా ఉంటుంది, లావోస్లో ఏమేమి ఉంటాయి అనేది డీప్గా మనం ఎక్స్ప్లోర్ చేస్తాం. కానీ గూగుల్లో ఏం వెతికినా కూడా మీకు కనిపించదండోయ్. సో పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని. సో లావోస్లో వచ్చిన పెద్ద ప్రాబ్లం ఏంటంటే గూగుల్ మ్యాప్స్లో మీకు ఏది దొరకదు. ఎంత సెర్చ్ చేసినా కూడా దేన్ని ఇక్కడ వీళ్ళు పిన్ చేయలేదు. సో అది బిగ్ ప్రాబ్లం అనమాట. అందుకే ఈ కంట్రీని నేను అన్ఎక్స్ప్లోర్డ్, అన్డిస్కవర్ అంటాను. ఏంటో మరి జైలు ఏంటో రాక్షసుడి బొమ్మ ఉంది, మరి విచిత్రంగా ఉంది. ఈ గ్రామంలో ఎవరింటికి తలుపులు లేవు. తలుపులేంటి, కిటికీలే లేవు. ఈ విలేజ్లో ఇళ్ళకి తలుపులు ఉండవు. అవునండి, దానికి కారణం ఏంటంటే ఈ విలేజ్లో దొంగతనాలు అటువంటి అవ్వవంట. అంతేకాకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఉన్న నమ్మకం. అవునండి, వీళ్ళకి ప్రైవసీ పెద్ద అవసరం లేదంట, ఎందుకంటే అందరూ వీళ్ళ చుట్టాలే. వీళ్ళకి ఇక్కడ స్మార్ట్ ఫోన్స్ లేవు. స్మార్ట్ ఫోన్స్ ఏంటి, ఇంటర్నెట్ లేదు. అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ కూడా లేదు. ఇక్కడ ఎలక్ట్రిసిటీ వీళ్ళు ఎలా జనరేట్ చేస్తున్నారంటే సోలార్ పవర్. అవునండి, కొంతమంది సోలార్ పవర్ వాడుతున్నారు, కొంతమంది ఇప్పుడు కూడా కొవ్వొత్తులు వాడుతున్నారు. నెక్స్ట్ ఏంటంటే లావోస్లో అండి మీకు రోడ్స్ బాగోవు, ఇదిగో ఇలా ఉంటాయి. మీకు మంచి కంటెంట్, ఒక యూనిక్ కంటెంట్ ఇవ్వడానికి మేము ఎంత దూరం వచ్చాము. ఇది ఆల్మోస్ట్ మాకు 2.5 అవర్స్ పట్టింది. ఇటువంటి remote remote ఇల్లులు లేదా విలేజెస్ చూడాలంటే మీరు కంపల్సరిగా లోపల అంటే ఫారెస్ట్ లోపల రావాలి. ఇది ఒక ఫారెస్ట్ అనమాట.
దారిలోనే ఒక అద్భుతమైన స్పాట్ కనిపించింది. ఈ స్పాట్లో వ్యూ లేదు కానీ ఒక విచిత్రం ఉంది. ఇదండి ఏంటో నాకు అర్థం కాలేదు. షర్ట్ ఎవరు ఎండేసి పెట్టుకున్నారా లేకపోతే ఎవరిదన్నా సమాధా ఏంటో ఐడియా లేదు, కానీ వ్యూ మాత్రం మంచి భలే అందంగా ఉంది. కానీ ఇది మాత్రం చాలా క్రీపీగా ఉందండి. ఇలా క్యాపిటల్ సిటీ ప్రపంచంలో one of the quietest capital city. Unfortunately ఎదరికి వెళ్ళడానికి దారి లేదు, వాళ్ళు మూసేసి పెట్టారు. దానికి ఒక రీజన్ ఉంది, అది ఏంటో అనేది నేను చెప్తాను. ఇలాగా ఫారెస్ట్ లోపలికి వెళ్ళేటప్పుడు కోర్స్ జంతువులతో మీకు ప్రమాదం ఉంటుంది, కానీ దానికంటే ఎక్కువ ఆ పదం నేను యూట్యూబ్లో యూజ్ చేయలేను, ఎందుకంటే యూజ్ చేశానంటే మన వీడియో యూట్యూబ్ పుష్ చేయదు. సో పేలే పదార్థం అనమాట. ఆ పేలే పదార్థాలు చాలా ఉన్నాయంటే ఇప్పుడు కూడా యాక్టివ్గానే. సో ప్రతి సంవత్సరం 50 నుంచి 100 మంది పిల్లలు ఈ పేలే పదార్థం మీద కాలు పెట్టి చచ్చిపోతారంట, అంటే అది పేలడం వల్ల. ఎందుకంటే అమెరికా వీళ్ళ మీద బోలెడన్ని వేసింది. ప్రపంచంలోనే the highest country అంటే మన లావోసే. సో ఈ లావోస్ కానీ మీరు కానీ రిమోట్ ఏరియాస్కి వెళ్తున్నట్లయితే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇది సేఫ్ కాదు. ఇప్పుడు నేను ఒక విలేజ్లో ఉన్నాను. ఈ విలేజ్లో సుమారు 200 నుంచి 300 ఇల్లులు ఉన్నాయి, అన్నీ ఇలాగే ఉంటాయి. ఈ లావోస్లో ఇటువంటి విలేజెస్ ఒకటి కాదు రెండు కాదు చాలా ఉంటాయి. అంటే లావోస్ని ఎక్కడ చూసినా కూడా మీకు ఇటువంటి విలేజెస్ కనిపిస్తాయి.
అని ఇండియా.
ఇండియా.
Du Laos.
ఈ కంట్రీని లాక్డ్ కంట్రీ అని కూడా అంటారు. దానికి కారణం ఈ కంట్రీ ఇతర 5 దేశాలతో, అంటే ఇతర 5 కంట్రీలతో బార్డర్ని షేర్ చేసుకుంటుంది. అవి ఏ కంట్రీలు అంటే Cambodia, Thailand, Vietnam, Myanmar, China. Thank you. ఈ కుక్కలు ఏంట్రా బాబు ఇలాంటి వాళ్ళు వచ్చేస్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నా తెలియదు కానీ బెటాలియన్ తెగ వెళ్ళిపోతున్నాయి. కుక్కలు తెగ ఉంటాయండి. వెళ్ళిపో వెళ్ళిపో, వద్దు, oh you don't do that. సాధారణంగా ఒక కంట్రీకి వెళ్ళడానికి మనకి బార్డర్లు, చెక్ పాయింట్లు అటువంటివి ఉంటాయి. కానీ ఈ కంట్రీ నుంచి ఆ కంట్రీకి వెళ్ళడానికి మనకి ఏం లేదు. ఎంతకీ అది ఏ కంట్రీ అనుకుంటున్నారా? థాయిలాండ్ అండి. అవునండి, జస్ట్ ఒక రివర్ మాత్రమే ఉంది, ఇంకేం లేదు. బార్డర్ లేదు, చెక్ పాయింట్ లేదు, ఎవరు లేరు. జస్ట్ ఒక నావ తీసుకుని, అంటే బోట్ తీసుకుని అక్కడికి వెళ్ళిపోండి.
ఈరోజు మేము ఎక్కడ ఉన్నాం అంటే లావోస్లో ఒక బుద్ధ పార్క్లో ఉన్నాం. కానీ ఈ బుద్ధ పార్క్ నార్మల్ పార్క్ కాదు, చాలా వియర్డ్ పార్క్ అనమాట. అదేంటో అనేది ఇప్పుడు చూపిస్తాను. ఈ పార్క్లో 200కి పైగానే స్కల్ప్చర్స్ ఉంటాయి. ఈ స్కల్ప్చర్స్ ఎవరు చేశారంటే ఒక మాంక్ చేశారు. ఆయన హిందూయిజం ఇంకా బుద్ధిజంని స్టడీ చేసి ఈ స్కల్ప్చర్స్ కట్టారు. హిందూయిజం బుద్ధిజం కాంబినేషన్ అనమాట. ఇక్కడ ఉన్న ప్రతి బుద్ధుడి స్కల్ప్చర్ మీకు యునిక్గా కనిపిస్తుంది. ఇదిగో ఇది మాత్రం నార్మల్గా ఉంది, కానీ మిగిలిన చాలా చాలా యూనిక్గా వియర్డ్గా ఉంటాయి. ఇక్కడ చూడండి, మరి ఎవరో తెలియదు కానీ ఈయన ఆ పురుగు ఉంటుంది కదండి, క్రికెట్ అంటారు మరి ఇంగ్లీష్లో, తెలుగులో ఏమంటారో తెలీదు. మీకు తెలిసినట్లయితే చెప్పండి, ఇదిగో కామెంట్లో పెట్టండి. ఈ పురుగుని కాలు పెట్టుకుని లాగుతున్నారనమాట. ఇక్కడ ఉన్న స్టాచ్యూస్ అన్నీ చాలా వియర్డ్గా యూనిక్గా ఉంటాయి. అదంతా అతని క్రియేటివిటీ అనమాట. కొత్త కొత్తగా, కొత్త డిఫరెంట్ డిఫరెంట్గా. ఏంటిది, కుందేలా తాంబేలా? నాలో ఉన్న చీడ పరుగు ఆ పైకి వెళ్ళమంటుంది. సో పదండి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మా ఆవిడైతే రానంటుంది. మెట్లు చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. వావ్, యాక్చువల్గా ఇది టెంపుల్ కాదు, సో ప్రాబ్లం లేదు మన ఎక్కడంలో. నెక్స్ట్ ఏంటంటే మెట్లు చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఏదైనా తేడా జరిగిందంటే అయిపోయినట్టే మనం. ఓ సో వీళ్ళు ఏమంటున్నారంటే ఇంకా పైకి ఎక్కు, లోపల నుంచి దారి ఉంటుంది అంటున్నారు. లోపల నుంచి దారి ఉందో మనకి ఐడియా లేదు, కానీ కింద మాత్రం చాలా తడి తడిగా ఉంది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. పైకి వెళ్ళి పైకి వెళ్ళి అంటున్నారు ఆయన. So there is a way. ఆయన లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి అంటున్నారు. లోపలికి వెళ్ళిన తర్వాత గబుక్కన అక్కడ స్టక్ అయిపోయామనుకో తేడా జరిగిపోద్ది మళ్ళీ. ఓ ఏం లేదు, తలుపుందండి. ఓయ్ ఓ కాళ్ళు మొత్తం ఇప్పుడు నీ నీటిలో కాళ్ళు ఎట్టి తడిసిపోయింది. వావ్, ఏంట్రో చాలామంది ఇక్కడ డబ్బులు వేశారు అంటే వస్తారన్నమాట జనాలు ఇక్కడికి. ఏదేదో రాసేసి ఉన్నాయి ఇందులోనే. వావ్, సో మాంగ్స్ ఇక్కడ కూర్చుని మరి మెడిటేషన్ చేస్తారో ఏంటో చేస్తారో మనకి ఐడియా లేదు. ఈ వాటర్లో కాళ్ళు పెట్టేసాను నేను. There is a way. So మెట్లు చూడండి మనకి ఎంత చిన్న చిన్నయో. సో ఇప్పుడు దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి. పిల్లలు మీరు మాత్రం ట్రై చేయకండి. కర్రో మా ఆవిడ భయపడిపోతుంది. పైనుంచి వ్యూ చూడండి ఎలా ఉందో. Okay, I'll go inside now. Okay, మా ఆవిడ వచ్చి వచ్చి అంటుంది, జాగ్రత్తగా దిగుదాం. వెళ్ళిపోయిందండి మా ఆవిడ. You got scared? ఇక్కడ నుంచి అక్కడి నుంచి దారి ఉంది, నువ్వు రా రా అన్నారు. సో మనం ఇప్పుడు వెళ్ళి చూద్దాం నిజంగానే అక్కడ దారి ఉందా లేదంటే నిజంగానే స్టక్ అయిపోతున్నా. ఎక్కడండి దారి లేదు, గడిది గుడ్డు లేదు. సో ఇక్కడున్న స్కల్ప్చర్స్ గురించి కాస్త డీటెయిల్గా చెప్పుకున్నట్లయితే ఇక్కడ స్కల్ప్చర్స్ దేన్ని రిప్రజెంట్ చేస్తాయంటే hell, heaven, good, bad, యానిమల్, హ్యూమన్స్ ఇలాంటివి అనమాట. సో అవి కాంబినేషన్స్ అనమాట. ఎక్కువగా మీరు చూసినట్లయితే స్కల్ప్చర్స్ ఇక్కడ సగం మనిషి, సగం జంతు, సగం దేవుడు, సగం ఈవిల్ అలా ఉన్నాయన్నమాట. చాలామంది ఇక్కడికి వచ్చి ఈ గంటను కొడుతున్నారు. సో ఇది గంట మరి ఏమంటారో తెలియదు కానీ కొడదాం, మనం కూడా గట్టిగా కొడదాం. ఇక్కడ చూడండి రాక్షసుడు అనమాట, కానీ సగం మనిషి సగం రాక్షసుడు. అంతేకాకుండా ఇక్కడ పాము చేప, మరి పాము అనుకుంటా, ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఇక్కడ గురునానక్ ఉన్నారు, అక్కడేమో మన వినాయకుడు ఉన్నాడు, ఇక్కడేమో విష్ణుదేవుడు అనుకుంటా. ఇక్కడ చూడండి ఒక ఏనుగుకి 3 తలకాయలు ఉన్నాయి. వావ్, క్రియేటివిటీ అండి. స్థానికులు ఈ ప్లేస్ని గోస్ట్ సిటీ అంటారు. దానికి కారణం 60 సంవత్సరాల ముందు ఇక్కడ ఏమీ లేదు, ఖాళీ ఖాళీగా ఉండేది. సో ఈ ప్లేస్కి ఎవరు వచ్చినా కూడా ఇలాంటి స్కల్ప్చర్స్ చూసి భయపడేవారు. సో ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే భూతాల గుహలోకి. అవునండి, భూతాల గుహ అంటే దీని నోట్లోకి వెళ్ళిపోతాం. ఈ అమ్మ జీవితము వంగి వంగి నడ్డి గిడ్డి మొత్తం ఏదేదో అయిపోతున్నాయి. ఒక చేత్తో మొబైల్, ఒక చేత్తో ఏమో ఇది. ఏంటంటే ఏంట్రా అది? ఎవడో తలుపులు మూస్తున్నాడు సౌండ్ వచ్చింది. తలుపులు కానీ మూస్తే వెళ్ళిపోయారు అనుకున్నాను. దారిది ఇటుంది దారి. ఈ గుహలు బాధ ఏంట్రా బాబు, నాకు అర్థం అవ్వట్లేదు. బాబోయ్, ఈ మెట్లు చాలా చిన్న చిన్నవి అండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. వెళ్ళొచ్చా వెళ్ళకూడదో తెలీదు. సో ఓ వాచ్ your head అంట. ఏమండి ఏదో బాగుంది ఇది. వావ్, అన్ని స్కల్ప్చర్స్, ఏం క్రియేటివిటీ అండి. 60 సంవత్సరాల ముందు తాతగారు ఇలా కట్టారంటే ఇదిగో మట్టి గిట్టి ఇంకా ఇరిగిపోయి ఉన్నాయి. కూల్, భయంకరంగా ఉన్నాయండి నిజమే. ఇప్పుడు అర్థమైంది దీన్ని గోస్ట్ సిటీ అని ఎందుకనేవారు. ఇలాంటి జనాలు చూసి మరి భయపడకపోతే ఏమవుతుంది? ఎవరో డబ్బులు పెట్టారండోయ్. కొక్కడితో పడి ఇలాంటి డబ్బులు ఇక్కడ పెట్టినప్పుడు తీసుకోకండి. ఏ మంత్రాలు చేసి పెడతారో మనకేం తెలుసు. ఈ మెట్లు చాలా చిన్న చిన్న, మావిడ ఎలా వెళ్ళిందో తెలియదు కానీ పాపం రూముల మీద రూములు ఉన్నాయి. ఓకే అండి, పైకి వెళ్ళడానికి దారి కనిపించింది. ఇందాక నుంచి గిరగిరమని తిరుగుతున్నాను నేను. చాలా జాగ్రత్తగా ఉండాలి రెండు. ఓ అడ్వెంచరే అడ్వెంచరే. వావ్, ఆ పైకి ఎక్కాలని ఉంది నాకు, కానీ వద్దులే సాహసం. మనం కిందకి వెళ్ళిపోదాం. ఎంతకి ఓ జారుతుందంట చూడండి ఎంత నేరోగా ఉందో. అబ్బో, ఇంతలా కట్టిన తర్వాత ఆ మెట్లు ఏదో కొంచెం పెద్దగా కట్టుకోవచ్చు కదా. అయ్యో నీళ్ళు నీళ్ళుగా ఉన్నాయి ఇక్కడ అంతా. ఏదో వార్ బంకర్లో కూర్చున్నట్టుంది. అసలేనండి భూతాల గుహ నుంచి మనం బయటికి వెళ్ళిపోతున్నాం. అయ్య బాబోయ్.
అన్డిస్కవర్ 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 అన్నాను కదా, ఇదిగో అన్డిస్కవర్ డిస్కవర్ చేయడానికి వచ్చాము. ఆల్మోస్ట్ 2.5 అవర్స్ డ్రైవ్ చేసి వచ్చాము. ఇప్పుడు వెళ్ళడానికి కూడా మాకు 2.5 అవర్స్ పడుతుంది. సో అక్కడి నుంచి అంటే ఆ చివరి నుంచి ఈ చివరికి రావడానికి మాకు 30 మినిట్స్ పట్టింది. సో మాకు ఇంకా టైం ఉంది, చాలా టైం ఉంది. నెక్స్ట్ ఏంటంటే చీకటి పడిపోతుంది. సో అదొక ప్రాబ్లం అనమాట. ఎంత త్వరగా అయితే అంత తొందరగా వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఆడమనిషి ఉంది కదా నాతో పాటు, మంచిది కాదు. మనకైతే జంతువులతో వాటితో భయం ఉండదు, చీకట్లో అయినా కూడా మనం స్కూటీ వేసుకుని వెళ్ళిపోతాం, కానీ బాగోదు. అందుకు ఎప్పుడైనా మీరు కానీ వచ్చినట్లయితే పెందలాడేరండి, మాలాంటి పిచ్చి పనులు చేయకండి. Let's go.
No internet.
No internet. అవునండి, ఇంటర్నెట్ కూడా లేదు ఇక్కడ, చెప్పాను కదా, the village with no internet. చాలా remote village ఇది. ఓకే పాదండి పోదా.
بعدين نجيبو دم.
Yes, very good. మా ఆవిడకి తెలుగు వచ్చిందండి. చీకటి పడిపోతుందండి, రోడ్లు బాగాలేదండి, అది main problem. Oh what's that, look at that, అది చూపించు.
Wow.
వావ్, చూడండి చిన్న డ్యామ్ అనమాట, ఎండిపోయింది. సర్లే అవన్నీ వద్దులే కానీ వెళ్ళిపోవడం బెటర్. ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నావు? ఓ ఏంటది? GPRS. No no no, it's bell. గంట గంట కట్టారు మెల్లో, GPRS అంట. అంటే తప్పిపోతుంది కదా. I was thinking maybe he will be lost, that's why they kept GPRS. Okay అండి, అట్లీస్ట్ ఒక ఇల్లు కనిపించింది మాకు. సో ఇక్కడ బోల్డ్ అంత తీసుకుంది. Let's go. Oh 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 unexplored. Let's go అండి.
Let's go Andy.